హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో రెండు హెల్దీ రెసిపీస్ అయితే మీ అందరితో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మనం రెగ్యులర్గా చేసుకునే పాలిష్ వేసిన పెసరపప్పు, కందిపప్పు వాడుతుంటాం కదా, అలా కాకుండా ఇవాళ మనము పొట్టు పెసలతో గ్రేవీ గ్రేవీగా టేస్టీ టేస్టీగా కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. మనం చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు శుభ్రంగా పెసలు ఇసిరేసి పప్పు చేసేవాళ్ళు, భలే కమ్మగా ఉండేది. ఇవాళ ఇసరకుండా పొట్టు పెసలతో టేస్టీగా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముప్పావు కప్పు పొట్టు పెసలు తీసుకున్నాను. 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్, బాగా పండిన టమోటాలు ఒక 3, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక్కలు ముక్కలుగా దంచుకున్న వెల్లుల్లిపాయలు 6-7, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు తాలింపు కోసమండి. ముందు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని పెసలు దోరగా వేయించుకోవాలి. మాడకుండా సిమ్లోనే లోపల పప్పు అంతా ఉడికే విధంగా వేయించుకోవాలి. బాగా వేగాలండి, మాడకుండా వేయించుకోవాలి. వేగిపోతున్నాయి, కొద్దిగా టైం పడుతుంది, అయితేనే సిమ్లోనే వేయించుకోవాలి. వేగేలోపు కిందింటి పిల్లలు అయితే వచ్చారు.
सार्थक, ये देखो मामा, सार्थक देखो,
సార్థక్ అండి, కిందింట్లో ఉంటారు. ఏడుస్తుండే లోపు నేను ఇది పక్కన పెట్టేసి వచ్చాను ఎత్తుకుందామని.
ये वीडियो देखो मामा, सार्थक,
సున్నితంగా ఏడుస్తున్నాడు బిడ్డ. వాళ్ళని పంపించేసి తర్వాత పెసలు అయితే వేయించేసాను.
साई।
చక్కగా వేగిపోయాయండి. ఈ విధంగా మొత్తము పప్పు అంతా వేగే విధంగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక కుక్కర్ గిన్నెలో వేసి శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పక్కన కడాయి పెట్టుకొని తాలింపు అయితే రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఇంగువ వేసుకున్నా సరిపోతుందండి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు తరిగి వేసేసి దోరగా సిమ్లోనే వేయించుకోవాలి. భలే కమ్మగా ఉంటుందండి పచ్చిమిరపకాయలు వేయడం వల్ల. మీరు పచ్చిమిరపకాయలు తినకపోతే పొట్టు కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఈ కూరకి పచ్చిమిరపకాయలు వేస్తేనే భలే కమ్మగా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి వేయించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల త్వరగా ఉల్లిపాయలు అయితే మగ్గిపోతాయి.
4.
అంతా
మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి.
లాస్ట్ ఓవర్ అది ఉంది చూడు, అది రాస్తుంటే వాళ్ళు తక్కువ రాసేస్తున్నారు.
ఈ కూరకి చింతపండు ఏమీ అవసరం లేదండి.
నేను పాటలు వేసే లోపు అది పోతుంది.
కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలండి. కొద్దిగా మగ్గాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తము కలుపుకొని మూత పెట్టి సిమ్లోనే మగ్గించుకోవాలి. ప్రెషర్ ఇంకా పోలేదండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం వేసాను. ఈ విధంగా గుజ్జు గుజ్జుగా అయిపోవాలి మనం వేసిన టమోటాలు. ప్రెషర్ మొత్తం పోయేసిందండి. ఇప్పుడు ఈ పప్పు మొత్తము మసాలా పట్టే విధంగా ఉడికించుకోవాలి. మొత్తం అందులో వేసేస్తున్నాను. మరీ మెత్తగా అవ్వకుండా ఈ విధంగా పలుకు పలుకుగా ఉంటేనే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ భలే కమ్మగా ఉంటుంది. మనము ఇలానే కొద్దిగా ఎత్తి తాలింపు వేసుకొని గుగ్గులు లాగా కూడా తినొచ్చండి. చాలా మంచిది హెల్త్కి. కొద్దిగా నీళ్లు వేసేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు బీన్స్ అయితే అటు ఇటు వలిచేసి శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక హాఫ్ కేజీ. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలండి తాలింపుకి. ఒక్కలు ముక్కలుగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొబ్బరి కారము, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు తాలింపు కోసము కుక్కర్లో వేసేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి బీన్స్. ఈలోపు ఇది ఉడికిపోయింది చూసారు కదా. ఈ విధంగా ఉంటే మనకి వేడి వేడి అన్నంతో చాలా బాగుంటుంది. బీన్స్ కూడా కుక్కర్ పెట్టేశాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత కూడా ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఉడికేలోపు మిషన్లో బట్టలు అయితే వేసేద్దామని వచ్చేసానండి.
తీసా. తీసావా? స్టార్ట్ చేసా.
మిషన్లో నేను ఎప్పుడు నానబెట్టే వేస్తానండి బట్టలు. టైం లేకుంటే అలానే వేసుకోవచ్చు. నేను నానబెట్టి వేసేస్తాను. ఆ పెడలు వై ఆకారంలో ఉండే విధంగా నేను పెట్టాను కదండి వాషింగ్ మిషన్ వీడియో కూడా, ఎలా వేసుకోవాలి బట్టలు అనేది మొత్తము అందులో వేసేస్తున్నాను. వేసేసి ఆన్ చేసేస్తే మన పని మనం చేసుకోవచ్చు. కలర్ పోకుండా ఉండే బట్టలు, ఎక్కువగా మాయిన బట్టలు ఎక్స్ప్రెస్ వాష్ పెట్టేస్తే సరిపోతుంది. ఎక్కువగా కొద్దిగా పిల్లల బట్టలు, మురికి బట్టలు కానీ ఉంటే మనం మిక్స్డ్ సాయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆన్ చేసేస్తున్నాను. బట్టలన్నీ వేసేసి ఆన్ చేశానండి. ఈ మిషన్లో క్లీన్గానే క్లీన్ అవుతుందండి. కాకపోతే నేను మిషన్లో మొత్తం జాడిచ్చేసి వాష్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి అయితే జాడించుకుంటాను.
చూసారు కదా, ఈలోపు బీన్స్ ఉడికి ప్రెషర్ కూడా పోయేసిందండి. నీళ్ళన్నీ వంచేసి తాలింపు వేసుకుందాము. నీళ్ళు కొద్దిగా వేస్తేనే సరిపోతుంది. ఆయిల్ వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసేసి వేయించిన తర్వాత ముందు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకుంటే వేపుళ్ళకి బాగుంటుందండి. మరి సన్నగా కట్ చేస్తే బాగోదు. మనము ఉల్లిపాయలు కట్ చేసేదాన్ని బట్టి టేస్ట్ కూడా పెరుగుతుందండి. ఈ విధంగా వేపుళ్ళకి పొడవు పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. పప్పుకి వాటికైతే సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. వేపుడికి మనము ఇవి తాలింపే కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టదండి. మనము నూనెలోనే ఫ్రై చేసే పని అయితే కొద్దిగా ఆయిల్ అయితే పడుతుంది. బీన్స్ ఒక్క విజిల్కే చక్కగా ఉడికిపోయాయి. మరి మెత్తగా ఉడికించుకోకూడదండి, పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. ఒక్క విజిల్ పెట్టి ఆఫ్ చేసుకుంటే హాఫ్ బాయిల్ అయినట్టుగానే ఉండాలి. ఒకసారి కలిపిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువైనా పర్వాలేదు కానీ చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువగా వేసేసుకోకూడదు. మొత్తము మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కొబ్బరి కారం వేసుకోవాలి. ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు వేస్తే వేసుకోవచ్చు, లేదంటే కారం అండి గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. కొబ్బరి కారము ఈ వేపుళ్ళకి చాలా బాగుంటుంది. ఈ కారం వేసేసి ఒకసారి కలిపేసి ఒక 5 నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలి. అప్పుడే మనకి కూర అనేది చాలా కమ్మగా ఉంటుంది. తాలింపులు కానీ కూరలు కానీ ఏదైనా. పిల్లల కోసము చేశాను కాబట్టి కారం ఎక్కువగా వేయలేదండి. పిల్లలకైతే వేసేసాను భోజనాలు. మా పాప తింటుంది, ఎలా ఉందంటే సూపర్గా ఉందమ్మా అంటుంది. అలాగే మా బాబుకు కూడా వేశాను, తింటున్నాడు, బాగుందమ్మా అంటున్నాడు. మా ఆడబిడ్డ కొడుకండి, బాగుందత్త సూపర్ అని చెప్తున్నాడు.